I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no
ఖానాపూర్ గ్రామంలో ఎమ్మార్పీఎస్ గ్రామ అధ్యక్షులు పెద్దపులి శంకర్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ సర్పంచ్ వర్యులు మన్నే గంగయ్య మరియు తలారి మల్లేష్, ప్రస్తుత గుడి మల్కాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు పెద్దపల్లి కిషన్, మాజీ సర్పంచ్ రామేశ్వరం నరసింహ, మాజీ councillor Amarender Reddy, PACS chairman Tolukatte Krishna, BJP జిల్లా నాయకులు దుద్దాల లక్ష్మీనారాయణ, నార్సింగి మార్కెట్ డైరెక్టర్ మాచర్ల రాజు పాల్గొన్నారు. వీరితో పాటు గ్రామ నాయకులు మరియు ఎమ్మార్పీఎస్ ముఖ్య సలహాదారులు మరియు నాయకులు పాల్గొన్నారు. Lingampalli Devadas, Dappu Rakesh, Rameswaram Devadas, Dappu Ravinder, Y Prakash, H Bhikshapathi, C Gopal, Dakur Ganesh, Guda Vishnureddy, Gaddam Raju, Pasula Upender, D Krishna, M Raju, R Prabhakar, H Suman మరియు గ్రామస్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా మరి విచ్చేసిన పెద్దలు, మరి మొట్టమొదటిగా మన గ్రామ పెద్దలు మనం గమనించినట్టయితే మరి మన గణమామ గారికి, తర్వాత మరి ఇప్పుడు పదవిలో మాజీ సర్పంచ్ వర్యులు, అలాగే గుడి మల్కాపూర్ చైర్మన్ గారు తలారి మల్లేశన్న గారికి, ఆ తర్వాత మరొకరు మరి మన మాజీ సర్పంచ్ వర్యులు ఆర్ నరసింహన్న గారికి, ఆ తర్వాత మరి మాజీ కౌన్సిలర్ గారు గున్నాల అమరేంద్ర రెడ్డి గారికి, ప్రస్తుత మార్కెట్ కమిటీ చైర్మన్ తోలుకట్టే కృష్ణన్న గారికి గండిపేట మండలం. అదే రీతిగా మరి బీజేపీ జిల్లా స్థాయి నాయకులు మరి లక్ష్మీనారాయణ కాక గారికి, అలాగే మిగతా ఇక్కడ మరీ ముఖ్యంగా ఈ సభ అధ్యక్షులు మరి ఎంఆర్పిఎస్ అధ్యక్షులుగా 2 సంవత్సరాలకు మొన్న రీసెంట్గా ఎన్నుకోబడ్డ పెద్దపల్లి శంకర్ గారికి, వీరందరికీ కూడా మిగతా నాయకులకు, గ్రామస్తులందరికీ కూడా యువకులకు పేరు పేరున మరి 135వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఆఖరిగా నాకు ఈ అవకాశము మీకు అందరికీ విశేష తెలియడానికి మరి ఇచ్చినందుకు మరి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీకు అందరికీ కూడా వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు విషయాలను గుర్తు చేసుకొని సభని ముగించుకుందాం. ఒకటి, అంబేద్కర్ గారంటే ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికో చెందినవారు కాదు.
దానికి నిదర్శనం ఇక్కడ మనందరినీ మనం గమనించుకుంటే సరిపోతుంది. ఆయన భావం, ఆయన యొక్క కష్ట ఫలితం ఒకటే, అందరూ సమానమే, అందరూ సమానమే. ఇక్కడ మనం గమనిస్తే చూడండి, అన్ని కులాలకు సంబంధించిన వారము, అన్ని మతాలకు సంబంధించిన వారము, అందరూ గ్రామ పెద్దలు, గ్రామాన్ని పాలించిన పెద్దలు. అందులో రెండు విషయాలు, ఒకటి అందరూ సమానం అన్నాడు, రెండు అందరూ రాజకీయ మరి పదవులను అనుభవించాలి అన్నాడు. అవి రెండు కూడా రాజ్యాంగంలో నిర్మించబడ్డాయి. అవి ఇక్కడ మన కళ్ళ ముందు కూడా కనిపిస్తుంది. దీనిలో నా ఆశ ఎప్పుడు మనందరం కూడా ఖానాపూర్ పెద్దలము, మరి జనాలము, విలేజ్ సభ్యులం అందరం కూడా ఈ రీతిగానే మరి కలిసిమెలిసి ఏ విషయంలోనైనా, ఏ సమస్యలోనైనా, ఏ మంచి విషయంలోనైనా ఇలాగే అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి గ్రామ క్షేమాన్ని కోరుదామని మీకు అందరికీ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నా. అదే సందర్భంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి 135వ జయంతి మరి దేశవ్యాప్తంగా ఇంతమంది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఏంటి ఆయన లోపల ఉన్న ప్రత్యేకత? మరి ఎందుకు ఇంతమంది ఆయనకు ప్రేరేపించబడ్డారు? మరి ఇంతమంది ఆలోచిస్తున్నారు? అంబేద్కర్ గారిని గుండెల్లో పెట్టుకొని ఎందుకు చూస్తారు? ఆయనను అన్ని కుల మతాలకు సంబంధం లేకుండా ఎందుకు పొగుడుతారు అని అంటే రెండు విషయాలను మనము గమనించవచ్చు. ఒకటి, అపారమైన జ్ఞానము కలిగిన వ్యక్తి, అపారమైన తెలివి కలిగిన వ్యక్తి. ఒక గంటలో దాదాపు 500 నుంచి 1000 పేజీలున్న పుస్తకాన్ని ఒక గంటలో చదవగల మంచి గొప్ప మేధావి గల వ్యక్తి. తర్వాత మరొకటి, మరి భారతదేశం నుంచి బయట దేశాల్లో ఏ ఒక్కరు కూడా మరి డాక్టరేట్ పొందిన వ్యక్తి లేడు. ఆ సమయంలో మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తరువాత ఆయన రాజ్యాంగాన్ని నిర్మించడంలో ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి. తర్వాత మరి భారతదేశ ప్రభుత్వ ఏర్పాటులో ఆయనకు ఒక ప్రత్యేకత చాటుకొని ఆయన మేధాశక్తి ద్వారా మరి ప్రధానమంత్రి సమానులైన వారు కూడా ఈయన వైపు ప్రత్యేకంగా చూడవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకు? ఆయనకున్న జ్ఞానం, ఆయన మాట్లాడే విధానం, ఆయన తీసుకునే నిర్ణయాలు, బడుగు బలహీన వర్గాల కోసము నా జాతి అంటరానిది కాదు, నా జాతి అందరితో సమానమన్న వ్యక్తి. ఎందుకు? ఆయన చిన్న పుట్టినప్పటి నుంచి ఎదిగిన చదువు మరి డిగ్రీ స్థాయికి, డాక్టరేట్ స్థాయికి వచ్చినప్పుడు ఈ మధ్యలో జరిగిన అంటరానితనం అనే ఒక మరి ఆయన అనుభవాలని ఆయనని కరుడు కట్టిన ఒక మానవతావాదిగా మార్చినాయి. కాబట్టి ఆయనని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఒరిజినల్ పేరు మరి బడేకర్, ఆయన ఇంటి పేరు కానీ ఆయన పూర్తి పేరు కానీ. దాని తర్వాత మంచి మంచి మేధావులు ఈయన బడేకర్ కాదు అంబేద్కర్ గా ఆయనని మార్చడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి 135 సంవత్సరాల్లో మరి ఆయనకి ఇంకొక ప్రత్యేకత ఉన్నది. మొట్టమొదటి భారతీయుడు 39 డిగ్రీలు సంపాదించిన గొప్ప వ్యక్తి. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి.
ఆయన మేధాశక్తికి నిదర్శనం. కాబట్టి అంబేద్కర్ గారికి ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో ఎన్నెన్నో మరెన్నో ఉన్నాయి. కాబట్టి దీనిలో ఆఖరిగా మరి ఆయన అందరినీ సమానంగా కొలిచిన వ్యక్తి కాబట్టి అందరం, కొంతమంది కొన్ని సందర్భాల్లో అంటూ ఉంటారు, ఈయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి, ఈయన ఒక మతానికి, ఆయన మతం సంబంధం లేకుండా మరి బౌద్ధ మతాన్ని స్వీకరించిన వ్యక్తి, ఆ బౌద్ధ మతం తాత్పర్యం కూడా అందరూ సమానులే అని చెప్పేసి ఆయన మరి బౌద్ధ మతాన్ని పొందిన వ్యక్తి. మరి అదే కులం అంటే నా కులం భారతదేశం మానవతావాదం అన్న గొప్ప వ్యక్తి. కాబట్టి అలాంటి వారిని మరి ఈరోజు మనం పదవులు అనుభవిస్తున్నాం, ఒక ప్రక్రియ చేస్తున్నాం, ఒక వ్యవస్థను మనము ముందుకు నడిపిస్తున్నాం. ఈ రాజ్య పరిపాలనను ఏ రకంగా చేయాలి, కోర్టు వ్యవస్థలు ఎలా ఉండాలి, ఆర్థిక శాస్త్రవేత్త, మరి న్యాయశాఖ మంత్రి, ఇవన్నీ రకాలుగా ఆయనకున్న మేధాశక్తిని ఈ ప్రపంచానికి ఈ రోజు అందరూ కూడా బయట దేశాలు కూడా మన రాజ్యాంగాన్ని కాపీ చేస్తున్నాయి. మన రాజ్యాంగాన్ని కాపీ చేసి చేస్తున్నారంటే ఆ గొప్పతనం ఎవరిది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. కాబట్టి మనం ఈ రోజు పదవులు ఈ రోజు అనుభవించిన వాళ్ళం ఉండొచ్చు, రేపు అనుభవించబోయే వాళ్ళం ఉండొచ్చు. అందరం కూడా ఆ రాజ్యాంగ ప్రణాళిక ప్రకారమే మనము ముందుకెళ్ళవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అంత గొప్ప వ్యక్తికి మన అదృష్టం అనుకోవాలి. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా మనం అందరం ఒక చోటికి చేర్చుకొని మరి ఆయన పూలమాలలు వేసేది నాకు తెలిసి మనందరి అదృష్టం అని ఫీల్ అవుతున్నాను. కాబట్టి ఈ సందర్భంలో మరి అంబేద్కర్ గారు గట్టిగా ఒకసారి మరి జై చెప్తూ ఈ సభను ఇప్పటికి ముగిద్దాం. మరి ఇప్పుడు ఆఖరిగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే తర్వాత పూలు వేయవచ్చు. దాని తదనంతరం మరి మనం ఇక్కడ స్వీట్స్ కూడా పంచుకొని.